అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియాలో ప్రతి వారానికో 10 రోజులకో ఒక కాంట్రవర్సీ, ఒక ట్రెండింగ్, ఒక బర్నింగ్ టాపిక్ వచ్చి వెళ్ళిపోద్ది. సో వారం రోజుల కిందటి వరకు కూడా మన రాష్ట్రంలో కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్సే ఒక ట్రెండింగ్ టాపిక్. సరే, అది కాస్త సమాజానికి ఉపయోగంలే, సమాజంలో చాలామంది బాగుపడతారులే అని మనం కూడా దాని మీద వీడియోలు చేసాం. కాకపోతే 3 రోజుల నుంచి ఇప్పుడు బర్నింగ్ టాపిక్, ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే alekhya chitti pickles వివాదం. ఇది పూర్తిగా పనికిమాలిన విషయం, కానీ ఆ అక్క చెల్లెళ్ళు మాట్లాడిన తీరు మాత్రం సమాజం హర్షించదు. సమాజంలో అటువంటి వాళ్ళని యాక్సెప్ట్ చేయకూడదు, అటువంటి మాటలను యాక్సెప్ట్ చేయకూడదు. సరే, ఈ వ్యవహారం మీద సోషల్ మీడియాలో చాలామంది చేస్తున్నారు కదా, మనం ఎందుకు చేయడం అని నేను ఈ 3 రోజులు ఆ వివాదం మీద వీడియో చేయలేదు. కానీ మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి సో ఓవరాల్గా ఈ కాంట్రవర్సీ మీద ఒక వివరిస్తాను, పూర్తిగా ఏం జరిగింది ఏంటనేది వివరించే ప్రయత్నం చేస్తాను. అందులో కొన్ని ఆడియో క్లిప్స్లో పచ్చి బూతులు ఉన్నాయి. ఆ పచ్చి బూతులు అయితే మాత్రం నేను వినిపించను, ఏమీ అనుకోవద్దు. సరే, మీకు తెలిసే ఉంటుంది, ఈ అమ్మాయి రమ్య గోపాల్ కంచర్ల. ఈ అమ్మాయికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. షార్ట్స్ అవి చేస్తూ ఉంటుంది, రీల్స్ అవి చేస్తూ ఉంటుంది. కొంచెం హాఫ్ హాఫ్గా చూపిస్తూ ఎక్స్పోజ్ చేస్తూ పనికిమాలిన బట్టలు వేసుకుంటూ ఆ అమ్మాయి ఎప్పటి నుంచో చేస్తుంది. అలాగే అలేఖ్య అని వీళ్ళ సిస్టర్, ఈ అమ్మాయి కూడా. సో వీళ్ళు మొత్తం మీద ముగ్గురు అక్క చెల్లెళ్ళు అండి. అలేఖ్య, రమ్య, చిట్టి ముగ్గురు అక్క చెల్లెళ్ళు. వీళ్ళు ముగ్గురిది రాజమండ్రి. సో వీళ్ళు ముగ్గురు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. వాళ్ళ జాబ్స్ వదిలేశారు. వాళ్ళల్లో ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాయి అనేది సమాచారం. సో వీళ్ళు సోషల్ మీడియాలో వీళ్ళకి రీల్స్ చేస్తూ, రకరకాల లాగ్స్ చేస్తూ, హాఫ్ ఆఫ్ చూపిస్తూ బాగా ఫేమస్ అయ్యేసరికి, వాళ్ళకి లక్షల్లో ఫాలోయర్స్ వచ్చేసరికి, వాళ్ళ వీడియోస్కి విపరీతంగా వ్యూస్ వచ్చేసరికి కొంతమంది పిచ్చోళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు అమ్మాయిలు ఇలా చూపిస్తున్నారు అంటే కొంతమంది వాళ్ళకి ఫ్యాన్స్గా మారతారుగా, పిచ్చి అభిమానులుగా మారతారు కదా. సో ఆ క్రేజ్ని వాడుకొని ఒక pickles business, side business start చేశారు. సాధారణంగా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, రీల్స్ చేసే అమ్మాయిలకి చాలామందికి సైడ్ బిజినెస్లు ఉంటాయి. ఆ సైడ్ బిజినెస్లు కొన్ని ఇమ్మోరల్గా, ఇల్లీగల్గా, అనెథికల్గా ఉంటాయి, కొన్ని లీగల్గానే ఉంటాయి. సో వీళ్ళకు వచ్చిన క్రేజ్ని క్యాష్ చేసుకోవడానికి సైడ్ బిజినెస్ చేయడానికి ఒక పిక్కిల్స్ బిజినెస్ ఎప్పుడో స్టార్ట్ చేశారు. alekhya chitti pickles అంటారు. దానిలో నాన్ వెజ్ పచ్చళ్ళు, చికెను, రొయ్యలు, పీతలు, మటను, రకరకాల పచ్చళ్ళు తయారు చేసి వాటిని అమ్ముతారు. దాన్ని సోషల్ మీడియాలో ప్రతిరోజు దాన్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫాలోయర్స్ కూడా దాన్ని కొంటారు.
ఈ క్రమంలోనే ఒక ఫాలోయరు వాళ్ళని రేట్ అడిగాడంట. ఇదిగోండి అక్కడ మనం చూడొచ్చు ఆ కన్వర్జేషను. ఇదిగోండి ఒక ఫాలోయర్ నెంబర్ నుంచి రేట్ అడిగితే వాళ్ళు ఇలా రేటు పెట్టారు. అర కేజీ చికెన్ విత్ బోన్స్ 530 రూపాయలు, అర కేజీ బోన్లెస్ చికెన్ పిక్కిల్ 750 రూపాయలు, అర కేజీ చికెన్ తొక్కు 1000 రూపాయలు, అర కేజీ గోంగూర చికెన్ పిక్కిల్ 900, అర కేజీ మ్యాంగో చికెన్ పిక్కిల్ 950. ఇట్లా వాళ్ళు రేట్లు పెట్టారు. పెట్టే క్రమంలో అర కేజీ మ్యాంగో మటన్ 1660 రూపాయలు, అర కేజీ గోంగూర మటన్ పిక్కిల్ 1560, ఇలా వాళ్ళు రేట్లు పెడితే ఆ కుర్రాడు అడిగాడు, ఏంటి why so expensive this pickles, I don't understand అని చెప్పి ఒక రిప్లై పెట్టాడు. ఆ కుర్రోడు పెడితే వాళ్ళు దానికి పచ్చి బూతులతో రిప్లై ఇచ్చారు. వాళ్ళు ఏం రిప్లై ఇచ్చారంటే, నేను పూర్తిగా వినిపించనండి, మేబీ చాలామంది వినే ఉంటారులే.
నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలన్నమా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలి పడదెంగుద్ది. కాబట్టి నువ్వు అడిగిన ఏవి
సో ఇది ఇలా అంటూ లాస్ట్లో తిట్టారనమాట, అమ్మనా బూతులు తిట్టింది ప్యూర్లీ వాళ్ళ వాయిస్. సరే, దీనికి వాళ్ళు ఇచ్చిన వివరణ కూడా చెప్తాను.
అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి.
ఈ ఒక్కటే కాదు, ఇంకొక వివాదం కూడా, ఇంకో ఆడియో మెసేజ్ కూడా ఉంది, అది కూడా ఒకసారి చూపిస్తా.
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావంటే ఈ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో, వెళ్ళు.
సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే వాళ్ళవి 3 ఆడియో క్లిప్స్ బయటకు వచ్చాయి. 3 ఆడియో క్లిప్స్లో కూడా వాళ్ళ మాట తీరు సరిగ్గా లేదు. ప్యూర్లీ వాళ్ళు ఎదుటి వాళ్ళని ఇన్సల్ట్ చేస్తూ ఏంటి ఇంత రేట్లు ఎందుకు పెట్టారు, వాళ్ళ ధరలను ప్రశ్నించినందుకు సమాధానం చెప్పుకోవాలి. మేము క్వాలిటీ వాడతాము, క్వాలిటీ ఆయిల్ వాడతాము, క్వాలిటీ నెయ్యి వాడతాము, క్వాలిటీగా ఫ్రెష్గా తెప్పిస్తాము, కాబట్టి రేట్లు ఎక్కువ ఉంటాయి, నచ్చితే కొనండి లేకపోతే లేదని సమాధానం చెప్పుకున్న వరకు పర్వాలా. కానీ వాళ్ళ పర్సనల్స్, వాళ్ళ ఇంట్లో అమ్మల్ని అక్కల్ని పిచ్చబూతులు తిట్టి అమ్మాయిలు అలా తిట్టడం సంస్కృత సాంప్రదాయమా? సో దాన్ని ఏ విధంగా కవరింగ్ చేసుకున్నారు? దానికి వాళ్ళిద్దరూ కూడా ఇదిగో ఈ అమ్మాయి రిప్లై ఇస్తూ ఒక వీడియో చేసింది వివరణిస్తూ, ఈ అమ్మాయి కూడా చేసింది. వీళ్ళిద్దరూ రిప్లైలు కూడా ఎంత విడ్డూరంగా ఉన్నాయో తెలుసా? ఒకరికి ఎవరికో పెట్టబోయి ఇంకొకరికి పెట్టారంట, ఒకరికి పెట్టబోయి ఇంకొకరికి పెడితే కన్వర్జేషన్కి సంబంధం లేకుండా ఉండాలిగా. ప్యూర్లీ కన్వర్జేషన్కి సంబంధం ఉంది. వాడు రేట్లు ఎక్కువ ఏంటి అని అడిగాడు ఆ కుర్రాడు, వాళ్ళు రేట్లు ఎందుకు ఎక్కువ అనేది అలా బూతులతో సమాధానం చెప్పారు. ప్యూర్లీ ఆ కన్వర్జేషన్ మ్యాచ్ అవుతుంది. పోనీ ఒకటి వేరే వాళ్ళకి పెట్టారు అనుకుందాం, మరి రెండోది ఒక అమ్మాయి నువ్వు ఓసై పిచ్చమోహం దానా, నువ్వు ఇది కొనకపోతే నువ్వు వేరే వాళ్ళు నువ్వు ఇంట్లలో పాచి పని చేసుకో, మరి అది ఎవరికి పెట్టినట్టు? అలాగే మూడో మెసేజ్ ఉంది, ఆ అమ్మాయిని కూడా ఎవరినో తిట్టారు, పిచ్చబూతులు తిట్టారు, మరి అది ఎవరికి పెట్టినట్టు? సో వీళ్ళు ఇచ్చిన వివరణ కూడా కరెక్ట్గా లేదు, అది కరెక్ట్ కాదు. వేరే వాళ్ళకి పెట్టబోయి వీళ్ళకి పెట్టేసామనేది కూడా కరెక్ట్ కాదు. ప్యూర్లీ ఆ కన్వర్జేషన్ మ్యాచ్ అవుతుంది. ఏదైతే ఈ కుర్రాడు ఇక్కడ అడిగాడో, ఎందుకు ఇక్కడ ఇంత రేటు అని అడిగాడో, దానికి వాళ్ళు ఇచ్చిన సమాధానం అదనమాట. ప్యూర్లీ ఆ కన్వర్జేషన్ మ్యాచ్ అవుతుంది. అంటే వాళ్ళు వాళ్ళ బిహేవియరే అది, వాళ్ళ క్యారెక్టరే అది, వాళ్ళ మాట తీరే అది. వాళ్ళు ప్యూర్లీ డామినేట్ చేస్తారన్నమాట ఎదుటి వ్యక్తుల్ని. ఎందుకంటే వాళ్ళు అమ్మాయిలు చూడడానికి బాగుంటారు, ప్లస్ హాఫ్ ఆఫ్ చూపిస్తా ఎక్స్పోజ్ చేస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. కాబట్టి ఖచ్చితంగా సోషల్ మీడియాలో సొంగ కార్చుకునే పిచ్చోళ్ళు చాలామంది పికిల్స్ కావాలన్నా వద్దనుకున్నా ఏదైనా సరే వాట్సాప్ నెంబర్ ఉంది కాబట్టి మెసేజ్ చేస్తారు. పికిల్స్ కొనాలనే ఉద్దేశం లేకపోయినా వాళ్ళని మెసేజ్ చేస్తారు. ఎందుకంటే అమ్మాయిల నెంబర్ ఉండేసరికి సమాజంలో సొసైటీలో ఎలా ఉందో తెలుసు కదా. సో అందుకని వాళ్ళకు రోజు వేలల్లో మెసేజ్ వచ్చి వేధింపులు ఉంటే ఉండొచ్చు కాక, కానీ అలాగని ఇంత రేటు ఎక్కువ అని ఉంటే నచ్చకపోతే బ్లాక్ చేసేయాలి. లేదు సమాధానం చెప్పగలిగితే నాయన మా దగ్గర రేట్లు ఎక్కువే ఉంటాయి, ఇలాగే ఉంటాయి, కొంటే కొను లేకపోతే లేదు అని సమాధానం చెప్పాలి. కానీ అంత పిచ్చిబూతులు మాట్లాడాల్సిన పని లేదు. పోను ఒకరికైతే అనుకోవచ్చు, రెండోది మూడోది మూడు ఆడియో క్లిప్స్ బయటకు వచ్చాయి. సో దీన్ని బట్టి వాళ్ళ యారగెన్సీ, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ క్యారెక్టర్, వాళ్ళ మాట తీరు ఏంటి అనేది మనం జడ్జ్ చేసేయచ్చు. అయితే ఇప్పుడు మనం బెట్టింగ్ యాప్స్ మీద ఎంతగా ఫైట్ చేస్తున్నాం కదా, సో బెట్టింగ్ యాప్స్ మీద మనం ఫైట్ చేస్తున్నాం. ఒక 10 రోజుల నుంచో 15 రోజుల నుంచో ఆయన ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ ఆయన ఒక వీడియో చేయడం, అది కాస్త వైరల్ అవ్వడం, సో సెలబ్రిటీలు అందరూ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న అందరి మీద కేసులు నమోదవడం, ఇదంతా జరిగింది. నన్ను అడిగితే బెట్టింగ్ యాప్స్ని ఎలాగైతే నిషేధిస్తున్నారో, బెట్టింగ్ యాప్స్ మీద ఎలాగైతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నారో, దాన్ని ప్రమోట్ చేసిన వాళ్ళ మీద ఎలాగైతే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నారో, ఇటువంటి వాళ్ళను కూడా, ఇలా రీల్స్ చేసే వాళ్ళను కూడా, సోషల్ మీడియాలో హాఫ్ ఆఫ్ చూపిస్తూ రీల్స్ చేసే వాళ్ళను కూడా క్షమించకూడదు. ఈ అమ్మాయి చేసే రీల్స్ ఎంత చండాలంగా ఉంటాయో తెలుసా? ఈ అమ్మాయే కాదు, చాలామంది సోషల్ మీడియాలో అమ్మాయిలు చేసే రీల్స్ ఎంత చండాలంగా ఉంటాయో తెలుసా? మరి ఇవి కూడా నిషేధించాలి. ఇవి కూడా సొసైటీని చెడగొడుతున్నాయిగా, ఇవి కూడా టీనేజ్ కుర్రాలను పాడు చేస్తున్నాయిగా. సోషల్ మీడియాలో సగం సగం చూపిస్తూ, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో సగం సగం చూపిస్తూ, ఇంకా యూట్యూబ్ అంటే పర్వాలా కాస్త తక్కువే ఉంటుంది, ఫేస్బుక్ను ఇన్స్టాగ్రామ్ అయితే మరీ చెత్త. అమ్మాయిలు మరీ పచ్చిగా ఉంటారనమాట, పచ్చిగా చూపిస్తారు, పచ్చిగా మాట్లాడతారు. మరి వాటిని బ్యాన్ చేయొద్దా? దానివలన సొసైటీ చెడిపోవట్లేదా? దానివలన కుర్రాళ్ళు చెడిపోవట్లేదా? సో బెట్టింగ్ యాప్స్ వలన 5 నుంచి 8% వరకు ప్రమాదం ఉంటుంది, కుర్రాళ్ళు చెడిపోతారు, ఇంపాక్ట్ చూపిస్తుంది. సో దాన్ని బ్యాన్ చేయాలి, చేస్తున్నారు. దాంతోపాటు ఇది కూడా అంతే డేంజర్, ఇది కూడా బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది.
ఒకప్పుడు బి గ్రేడ్ సినిమాలు వచ్చాయి, దానికి పోలీసులు పర్మిషన్స్ ఇచ్చేవాళ్ళు కాదు కదా. ఇప్పుడు థియేటర్స్లో కానీ ఎక్కడైనా ప్లే చేయాలంటే తప్పు, అది ఎందుకంటే బి గ్రేడ్ సినిమాలు అంటారు. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో అఫీషియల్గానే బి గ్రేడ్ వస్తుందిగా, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఎక్కువగా అలాగే ఉన్నాయిగా. మరి దీని మీద చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవచ్చుగా, ఒక చట్టం తీసుకురావచ్చుగా వీలైతే. అమ్మాయిలు అలా ఎలా చేస్తారు, అలా ఎలా ఎంకరేజ్ చేస్తారు ఇళ్లలో వాళ్ళు? పోనీ ఓకే, అది వాళ్ళ ఇష్టం అనుకోవచ్చు. మరి ఇలా సమాధానం చెప్తే ఊరుకుంటారా? అటువంటి వాళ్ళు ఇలా సమాధానం చెప్తారా? సో ఇది ఖచ్చితంగా అందరూ చర్చించాల్సిన అంశమే. సో దీనికి పరిష్కారం అంటూ ఏం లేదు. అటువంటి వాళ్ళని స్వతహాగా ఎవరికి వాళ్ళు బ్యాన్ చేయాలి. ఎవరైనా బ్యాన్ చేయలేని పక్షంలో ఏదో పోలీసులే చర్యలు తీసుకోవాలి, ఇంకా కోర్టులు సుమోటోగా కేసులు నమోదు చేయాలి.